అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాలుగు శుక్రవారాలు ఎలా పూర్తయిపోయాయి కూడా అర్థం కావట్లేదు, అంత తొందరగానే గడిచిపోయాయండి శ్రావణ మాసం అనేది. ఈ వారం అనేది చాలా సింపుల్గా అమ్మవారికి అనేది పూజ అనేది చేసేసుకున్నాను. నేను ఒకలా చేద్దాం అనుకుంటే అమ్మవారు ఇంకోలా చేపించుకున్నారు. అంటే ఏం లేదండి, ఇంకా ఒక ప్రతి వారం చేసుకున్నట్లు కాకుండా ఈ వారం అనేది కొంచెం డిఫరెంట్గా చేశాను పూజ అనేది. డిఫరెంట్గా అంటే ఓ పెద్దగా ఆర్భాటంగా ఏం కాదండి, ప్రతి వారం చేసుకున్నట్లుగానే ఈ వారం కూడా అలానే అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. కొంచెం స్టైన్ అయిపోయానండి, ఎందుకంటే ముందు రోజు పెళ్ళికి వెళ్ళాను, అంతకు ముందు రోజు వేరే ఊరు శ్రీమంతంకి వెళ్ళాను. రెండు రోజులు ప్రయాణాలు అవ్వడం వల్ల నాకు కొంచెం కొంచెం అలసటలాగా వచ్చింది, అంటే చేయలేకపోయినాను అనమాట. ఓపిక అనేది ఎక్కువగా లేకపోయింది. అంటే లక్ష్వారం పెళ్ళికి అనేది దూరము లూప్ లైన్ అండి, వెళ్ళవలసి వచ్చింది. ఆటోలు ఆటల మీద వెళ్ళవలసి వచ్చింది. మా వారు వెళ్ళాలి, కాకపోతే అతనికి వెళ్ళకపోవడం అవ్వకపోవడం వల్ల నేను వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాను. మరి వెళ్ళకపోతే బాగోదు కదండి, చుట్టాల పెళ్ళి కాబట్టి వెళ్ళేసి వచ్చాను. ముందు రోజు లక్ష్వారం వచ్చిన వెంటనే ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా ఎలాగా పూజ చేయాలి కాబట్టి ఇంకా అన్నీ ఒత్తుకోవాలి కాబట్టి ఇంకా ఆ రోజు అయితే ఏడున్నర ఎనిమిది అయితే అవుతుంది. ఇల్లు గుమ్మలు అన్నీ కూడా ఒత్తుకొని ముగ్గులు అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. లక్ష్వారం అయితే అయిపోయింది కదా, ఇది అనేది శుక్రవారం అండి. ఉదయం అనేది ఇంకా స్నానంగా చేపి చేసేసుకొని ఇంకా దీపారాధన అనేది ఫస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. లేగడం కూడా చాలా లేట్ అయిపోయిందండి, ఆరు గంటలకల్లా లెగిసాను. అంటే ఎప్పుడు కూడా నేను నాలుగుకు లేచి, ప్రతి శుక్రవారం నాలుగుకు లేచి ఆరు గంటల లోపే దీపారాధన అన్నీ కూడా అయిపోయి, ఈ వారం అనేది నాలుగు గంటలకి అనేది లేవలేకపోయాను. అలారం పెట్టాను కానీ లేవలేకపోయాను. అన్ని రోజులు ఒకేలాగా ఉండడానికి మనం మనం అనుకున్నవన్నీ అయిపోవడానికి మనం ఏమైనా దేవతలం గట్రా కాదు కదా. ఇలా జరిగింది ఈ వారం. మరి ఏం చేస్తే ఎంత లేటుకి లేచినా ఎప్పటికి లేచినా పూజ అనేది అమ్మవారికి భక్తితో చేసుకున్నామా లేదనేది కావాలి. మనస్ఫూర్తిగా అమ్మవారికి అనేది మా ఇంట్లో ఉన్న వాటితోని ఎలా సర్దుబాటు చేసేసుకొని పూజ చేసుకున్నానో తెలుసా అండి. అంటే నేను బుధవారమే మాకు బిలవదళాలు అయితే ఉన్నాయి, అవి ఉన్నాయి ఇంట్లో కాబట్టి కొంచెం పువ్వులు కూడా ఉన్నాయి. వాటిలన్నిటిని పెట్టేసి ఫస్ట్ అయితే ఒక దానిమ్మ పండు అయితే ఉందండి. అరటిపళ్ళు కాదు, కొబ్బరికాయ కాదు, ఏం లేవు, అన్నీ నిండుకున్నాయి. తెచ్చుకో తెచ్చుకుందాం అనుకుంటే టైం లేకపోయింది. మరి ఏం చేస్తాం, సాయంత్రం అనేది అవన్నీ కూడా పెట్టుకొని అమ్మవారికి పూజ చేయొచ్చు కదా అని ఉదయం అనేది నేనైతే మిస్ అవ్వను కదా, అందుకని ఇంకా ఆరు గంటలకు అనేది నా ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితో అయితే అమ్మవారికి దీపారాధన చేసేసుకొని ఇలా బిలవదళాలతో అయితే అష్టోత్తరం చదువుకొని కుంకుమతో కుంకుమార్చన చేసేసుకొని ఫస్ట్ అయితే ఒక దానిమ్మ పండు ఉంది కదా, వాటిని వలిసేసి అమ్మవారి దగ్గర పెట్టేసి దీపారాధన అనేది ఇలా ఈ వారంకి అనేది ప్రశాంతంగా చే చేసుకున్నాను. దీపధూప నైవేద్యాలు పెట్టి అమ్మవారికి అనేది ప్రసాదం ప్రశాంతంగా పూజ చేసుకున్నాను కదా. ఇంకా సాయంత్రం అనేది ఇంకా అదే అరటిపళ్ళు కొబ్బరికాయ గట్రా తెచ్చేసి ఎప్పట్లాగే పూజ అనేది చేసుకుంటాను. అయితే ఇక్కడ దీపారాధన అయిపోయినాక నేను పులిహోర చేశానండి. పులిహోర చేయడానికి కూడా ఇంకా అది చేసి పెట్టినప్పటికి ఇంకా టైం పట్టేస్తుంది కదా అని అయితే దానిమ్మ పండు అయితే ఉంది కదా, ఫస్ట్ అయితే పెట్టేసి తర్వాత అనేది పులిహోర అనేది చేశాను. పులిహోర చేసి అమ్మవారి దగ్గర మళ్ళీ నైవేద్యం పెట్టి మళ్ళీ కొంచెం మల్లె పువ్వులు అయితే మేడ మీదకి వెళ్ళాను. ఈ లోపు మల్లె పువ్వులు అయితే ఉన్నాయి, వాటిని తెచ్చేసి మళ్ళీ అమ్మవారికి అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది చేసేసుకున్నానండి. ప్రసాదం అనేది మరేం చేస్తాం, ఎప్పుడు దీపం పెట్టేటప్పుడే పెట్టేసేదాన్ని. ఈ వారం అనేది పెట్టగా పెట్టేశాక పెట్టుకున్నాను. మరి ఏదేమైనా సరే నా మనసుకి ఎలా అనిపించింది, అది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నేను ఎప్పుడు ఇలా చేయలేదు. కానీ ఈసారి అయితే మాత్రం ఇలా చేశాను లేట్ అయిపోవడంతో. మరి సాయంత్రమే ప్రసాదం చేసుకోవచ్చు కదా అనుకున్నాను, కానీ ఉదయం పెట్టేయడమే నాకు అలవాటు అండి. ఏదైనా ప్రసాదం చేసి పెట్టుకోవడం, పూజ ఉదయం పూజ చేసుకున్నప్పుడు పెట్టుకోవడమే అలవాటు. ఆ అలవాటుని మానితే మళ్ళీ నాకు అదొక రకమైన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇంకా అలవాటు అయిపోయిందే కదా, లేటో ముందో వెనకో ముందో ఏదో ఒకలాగా అమ్మవారికి అనేది దీపధూప నైవేద్యం కూడా పెట్టుకోవాలని మనసులో అనిపించి ఇలా అనేది పెట్టుకున్నాను. ఈ వా ఏదో నా మనసుకి ఏదైనా ఇలా పూజ చేయాలి అనిపిస్తే ఇలా పూజ చేస్తాను. ఎక్కడికైనా గుడికి వెళ్ళాలి అనిపిస్తే ఇలా గుడికి అయితే కూడా వెళ్తాము. శ్రావణ మాసంలో ఎప్పుడు కూడాను మేము శ్రీకూర్మం అనేది వెళ్తాం. ఇక్కడ దగ్గరే మాకు, కానీ కొంచెం ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తుంటాం. మా ఫ్రెండ్ అయితే వస్తుంది కదా, మరి ఇంకెందుకని శ్రావణ మాసంలోనే వెళ్తున్నామండి. అంటే మొన్న బుధవారం వెళ్ళామన్నమాట ఆ గుడికి. మరి ఇంకా అంటే చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు, నేను అన్నీ పూజ చేస్తాను కదండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవన్నీ కూడాను అవన్నీ కూడాను ఒకే దగ్గర ఉంటాయి. అది కూడా శ్రీకూర్మంలో ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి నేనైతే ఇంకా ఎవరికైనా కావాలి అనిపిస్తే ఇంకా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర, అదే స్వామివారి దగ్గర అక్కడైతే ఉంటాయి తామర గింజలు అవన్నీ కూడా, అవైతే కొనుక్కొని వచ్చేస్తాము. ఇక్కడైతే దర్శనాలు అయిపోయి బయట అయితే కూర్చున్నాము. చాలా జనాలు ఉన్నారండి, శ్రావణ మాసం అనుకుంటా, అందుకే చాలా జనాలు ఉన్నారు. అయితే మీకు ఎంతమందికి తెలిసి చెప్పండి, కూర్మ అవతారం అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఫస్ట్ మత్స్య అవతారం, తర్వాత రెండోది కూర్మ అవతారం, ఇవన్నీ పది అవతారాలు ఉంటాయి కదా. ఈ అవతారాలన్నీ కూడా ఇలా పెయింటింగ్లు అనేవి వేసేసి చైర్స్ మీద ఇలా పెట్టారండి. మేము వెళ్ళిన టైంకి నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. పది అవతారాలు అనేవి ఇలా అనేది ఫొటోస్ ఇది పెయింటింగ్లు అనుకుంటే ఇలా పెట్టారు. అసలు గుడి చుట్టూ కూడా ఉంటాయండి ఇవి పెయింటింగ్లు వేసేసి పెద్ద పెద్ద ఆర్చ్లు వేసి గుడి చుట్టూ కూడా ఉంటాయి ఈ గుడిలోన. కానీ ఇంకా అటువైపు అనేది నేను వెళ్ళలేదు, టైం సరిపోలేదన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఎండగా ఉంది ఆ రోజని. ఇంకా ఎప్పుడు ప్రతిసారి ఎప్పుడు పెడితే అప్పుడు వెళ్తూనే ఉంటామండి. అందుకనే నాకు అంత అంటే అన్నీ చూడాలనే ఉండదు, గుడికి వెళ్తాము, గుడి చుట్టూ ఒకసారి చూస్తామండి. గుడి దగ్గర ఉన్న విగ్రహాలన్నీ కూడా చాలా బాగుంటుంది అమ్మవారి ఇక్కడ స్వామివారి గుడి. అలాగే ఈ స్వామివారి గుడి లోపల దర్శనం అయిపోయినాక కొంచెం ముందుకు వచ్చినాక అమ్మవారి విగ్రహం కూడా అంటే లక్ష్మీదేవి కూడా ఉంటారు. కానీ లోపల వీడియో గుడి లోపల అనేది వీడియోస్ గట్రా ఎక్కడ కూడా తీయనివ్వరు కదా. అలాగే నా నేను కూడా మరి ఇంకా తీయడం అవ్వలేదు. గుడి బయట అయితే మాత్రము ఇలా ఉన్నాయండి విగ్రహాలన్నీ కూడా చుట్టూను రాతితోని చెక్కినవే మొత్తం కూడాను. గుడి అంతా కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పెడితే అప్పుడే వెళ్తుంటానండి. మా ఊరికి చాలా దగ్గర, అందుకే నేను ఎప్పుడంటే అప్పుడే వెళ్తుంటాను. శ్రీ కూర్మమామని అరసవిల్లావని చాలా దగ్గరే. అయితే గుడి అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి కూర్మ అవతారం అంటే తాబేలు అవతారం ఈ గుడి అనేది మా శ్రీకాకుళం జిల్లాల అర ఇక్కడే ఉంటుంది తప్ప ఇంకెక్కడ ఉండదని నేను నాకు తెలిసింది, నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈ గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అదే అంటున్నారండి, అంటే ఇలాంటి గుడి ఇంకా ఏ ఊర్లో లేదు అని. అంటే శ్రీ మహావిష్ణువు అవతారమైన రెండో అవతారము అంటే కూర్మ అవతారము, కో శ్రీ కూర్మంలో తప్ప ఇలాంటి గుడి మీరు ఎవరైనా ఇంకెక్కడైనా చూసి ఉంటే నాకు మాత్రం కామెంట్ చేయండి. ఏ ఊర్లో ఉన్నదని కూడా కామెంట్ చేయండి. ఈ గుడిలో అయితే మాత్రం తాబేళ్ళు కూడా ఉంటాయండి అక్కడ. అంటే కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఆ చెట్ల కిందకి వెళ్ళిపోయి మరీ ఎక్కువగా కనిపించట్లేదు. కానీ ఈ ఊరికి ప్రత్యేకత ఏంటో తెలుసా? ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ అస్థికలు కూడా ఇక్కడ చెరువు అయితే ఉంటుంది. ఆ చెరువులో వచ్చి కలిపితే కాశీలో కలిపినంత పుణ్యం అనేది వస్తుందని మా చుట్టుపక్కల ఊర్లు పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయమే ఇక్కడైతే మాత్రం ఉంది. ఇంకా కాశీకి గట్టి వెళ్ళరు, ఎవరు ఎవరైనా ఇదైపోతే ఇక్కడికి వచ్చే కలుపుతారు. ఇక్కడైతే నేను అమ్మవారికి ప్రీతికరమైన ప్రతి ఒక్క వస్తువు కూడా నేను ఇక్కడనే తీసుకుంటాను, ఇక్కడే దొరుకుతాయి నాకైతే మాత్రము. మా వాళ్ళకి అంటే మా చుట్టాల్లో ఉన్న మాకు తెలిసిన వాళ్ళకి నేను పూజలు చేస్తుంటాను కదా, ఈ మధ్యన వీడియోలో పెట్టడం వల్ల నేను నువ్వు ఎక్కడ కొన్నావు అవి ఇవి అని అడిగితే పలానా దగ్గర ఉన్నాయి కొంటున్నాను అని అంటే అక్కడికి వెళ్ళి కొండ చాలామంది అయితే అలానే తీసుకున్నారు. అయితే మా ఫ్రెండ్ కూడా వచ్చింది కదా ఇంకెందుకులే అని అక్కడికైతే వెళ్ళి ఇలా అయితే తీసేసుకున్నాను. నేను ఇక్కడ ఈ గౌరీదేవి సెట్ అనేది నేను ఎప్పటి నుంచి కొనాలనుకుంటున్నాను, ఇప్పటికైతే సెట్ అయ్యిందండి. ఇవైతే తీసేసుకున్నాను, ఇంకా పూజలో పెట్టుకుంటాను. అప్పట్లో అయితే ఇవే కదండి ఇసిరేవి, రుబ్బేవి, దంచేవి. అప్పుడంటే ఉండేవి ఇంట్లోని, ఇప్పుడంటే ఎవరికి అందరికీ కూడా టైల్స్ గట్రా వచ్చాయి. అందుకే ఇప్పుడు ఎవరి దగ్గర ఇవి లేవు. అందుకే వీటి ఇప్పుడు ఉన్న వాళ్ళం గ్రైండర్లు, మిక్సీలు అవన్నీ వాడుతున్నాం కాబట్టి ఇవన్నీ కూడా పాతకాలపు పూర్వకాలపు కదా, ఇప్పుడు అంతగా వాడట్లేదు. ఎవరైనా వాడితే ఉండ ఎవరి దగ్గరైనా ఉంటే ఉండొచ్చు నాకు తెలిసి. మా దగ్గర అయితే ఒక తిరగలు తప్ప ఇంకేమీ లేవు. ఇంక అందుకని గౌరీదేవి సెట్ కాబట్టి వీటిని ఇలా తీసేసుకొని పూజా మందిరంలో పెడదామని తీసేసుకున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.